నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము జీవిస్తున్న ఈ దినములు చాలా చెడ్డవిగా ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి. ఓవైపు తెగుళ్ళు, మరోవైపు అనేకమైన ప్రమాదాలు, మరోవైపు మోసాలు, మరోవైపు హత్యలు, దొంగతనాలు, ఉగ్రవాదము, అనేకమైన పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. భయంకరమైన పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు, కరువులు, కష్టాలు, రకరకాలైన పరిస్థితులు, మోసం చేసే ప్రజలు ఎక్కువైపోయి ఉన్నారు. అందువల్ల ఈ దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలని పౌలు ఎఫెసులో ఉన్న సంఘస్థులతో చెప్తా ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో కూడా ఆ మాట మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండో పత్రికలో అంత్యదిన కాలముల గురించి మాట్లాడుతున్నాడు. మూడో అధ్యాయంలో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. అవి ఇప్పుడు వచ్చేసాయి. అంత్యకాలంలోనే మనం ఉన్నాము. ఒకప్పుడు పౌలు గారు తిమోతికి చెప్పాడు, అంత్యదినముల్లో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకో అని చెప్తున్నాడు. ఇప్పుడు వచ్చేసాయి.